ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో ఏ యో కాకి అనే అక్షరములుగా కల వారికి, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం భూ ధ పాడ అనే అక్షరములుగా కలవారికి, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం కేగా కలవారికి ఈ ధనుస్సు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ ధనుసు రాశి వారు ఈ మాసంలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీ మాటకి తిరుగుండదు. మీరు వేసిందే శాసనంగా ఉంటుంది. అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. అందరు నలుగురిని కలుపుకొని ముందుకు సాగలుగుతారు సంఘంలో. ఈ మాసం అంతా అనుకూలంగా హ్యాపీగా ఉంటుంది. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. కుటుంబంలో కూడా శుభకార్యాలు చేయడం జరుగుతుంది. ఖర్చు కూడా బాగా పెడతారు. గృహాలు కొనుగోలు చేస్తారు. విదేశాలలో కూడా ఉన్నటువంటి గృహాలు కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. మీ వ్యాపారాన్ని నలుగు ది నలు దిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. కోర్టు కేసుల నుంచి బయటపడతారు. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలకి మీకు అనుకూలమైనటువంటి సంబంధాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు దొరికేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ తెలివితేటలు బాగుంటాయి. ధర్మం కోసం పాటుపడతారు. అలాగే మీ మాట తీరు బాగుంటుంది. మీ మాటతోటి అందరినీ ఆకట్టుకోగలుగుతారు.
ఎప్పటి నుంచో సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి రెండో సంతాన యోగం ఉంది. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా రెండో వివాహ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. గవర్నమెంట్ సంబంధించినటువంటి సబ్సిడీలన్నీ కూడా మీకు లభిస్తాయి. లోన్లన్నీ కూడా సమయానికి అందుతాయి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అనారోగ్యంతో ఉన్నవారికి కూడా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క విదేశాల కోరిక నెరవేరుతుంది. విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గ్రీన్ కార్డు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. కొత్తగా వ్యాపారం పెట్టిన వారికి కూడా మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యాపారం నడిపిస్తున్న వారికి కూడా మంచి సపోర్ట్ లభిస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఎక్కువగా ఉంటాయి ఈ మాసంలో. గతంలో ఉన్న పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. మీ తెలివితేటలతో ముందుకు సాగుతారు. మీ తెలివితేటలతోటి ముందుకు సాగుతారు. మీ కుటుంబం కోసం, పిల్లల కోసం, స్నేహితుల కోసం, తల్లిదండ్రుల కోసం కష్టపడతారు. వారి కోసం ఖర్చు పెడతారు. భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. మీ భవిష్యత్తు గురించి ముందుకు సాగుతారు. అందరితో కలిసిపోయి సరదాగా గడుపుతారు. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు పెరుగుతాయి. అన్ని విషయాల్లోనూ ముందుకు సాగుతారు. మీదే పైచేయిగా ఉంటుంది. ఆస్తి పాస్తులన్నీ కూడా సముదాయకంగా పంచుకోగలుగుతారు. సంతృప్తికరంగా ఉంటారు. తల్లిదండ్రులకి గౌరవాన్ని ఇస్తారు. వీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునేవారు గణపతికి గరికతోటి పూజించుకోండి. అలాగే శివుడిని పంచామృతాలతోటి అభిషేకించి శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఆవుకి గరికను పెట్టడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు రావడంతో మా దగ్గర ఉన్నటువంటి business oil, money attraction oil, job ప్రయత్నిస్తున్న జాబ్ ఆయిల్, నవగ్రహాల ఆయిల్, షట్చక్రాల ఆయిల్స్, అలాగే షుగర్కి, బీపీకి అన్ని రకాలైనటువంటి ఆయిల్స్. మీ పిల్లలు చదువులో వెనకబడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తి లేదా, వాటికి సంబంధించిన ఆయిల్స్. ఆల్కహాల్ మానకుండా ఇబ్బంది పెడుతున్నారా, వాటిని మానిపించేయాలి. రకరకాలైనటువంటి పితృదోషాలకి, మహాకాల సర్పదోషానికి, బ్లాక్ మ్యాన్, అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర లభిస్తాయి. నన్ను సంప్రదించండి. మీకు ఉన్న ఎటువంటి కావాలో వాటిని వాడుకోండి. మీ భవిష్యత్తుని మూడు పూలు ఆరు కాయలుగా తీర్చిదిద్దుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారే కాగలవారు. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు డాక్యుమెంట్స్ మీ డాక్యుమెంట్స్ ఒకటికి నాలుగు సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి. ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భర్త పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భా మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాల గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి, కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు మధ్యలో, చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని అన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గెరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్ చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకపడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి. మీరు వాడండి, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. మూడు పూలు ఆరు కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.